ఈ ప్రభుత్వం మళ్ళీ నిన్న హైడ్రా పేరుతోనే మాదాపూర్ ఏరియాలో చున చుట్టుపక్కల ఇళ్ళ మీద పడి ఆయనకి ఇప్పుడు టైం దొరకనప్పుడు టైం దొరకనట్టు ఆదివారం చూసుకొని మరి దొంగోల లెక్క బ్లాక్ మెయిలర్ లెక్క ఇళ్ళ మీద పడి దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి నేను గమనించిన మళ్ళీ పొదుగాల బాగా అడావుడు చేసి ఆగమాగం చేసి అక్కడ మళ్ళీ ప్రజల వ్యతిరేకతను చూసి మళ్ళీ ఏమంటే సాయంత్రానికి హై డ్రాప్ అయిపోయింది హైడ్రా కాస్త ఆ హై డ్రాప్ ఎందుకైందో మళ్ళీ సాయంత్రం వచ్చిన నోట్ పంపించి ఆల్రెడీ వాటిని గులగొట్టమంటాడు మరి ఇప్పటివరకు చేసింది ఏంది మీరు ఇన్రోజు చేస్తుంది ఏంది అసలు హైడ్రా పేరుతో మీరు ప్రభుత్వంగా ఒక నిర్ణయాన్ని ప్రకటించే ముందు ప్రజలకి దానికి ఉన్నటువంటి విధి విధానం లేదనేది ఇప్పటివరకు ఎన్నట్టు చెప్పలే దాని లక్ష్యం ఏంది చెప్పలే జనరల్గా దానికైనా సరే ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఉంటాయి ఏ ఎయిమ్ కోసం దేన్ని పెడుతున్నాం దాని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏంది మాకు అర్థమైనటువంటి ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్ట్స్ ఏంటంటే హైడ్రా పేరుతోని ఇక్కడ జరుగుతున్నటువంటి మీ ఆర్ గ్యారెంటీలు కానివచ్చు ప్రభుత్వానికి ప్రజలలో వస్తున్నటువంటి వ్యతిరేకతను కానివచ్చు పక్కదారి పట్టిస్తేందుకు ఒక డ్రామా క్రియేట్ చేయడం మొదటి ఎజెండా ఎలాగో చేస్తున్నాం కదా డ్రామా ఆ డ్రామాలోనే భాగంగా ఎవరైతే పెద్ద తాలకాలు ఉన్నాయో కనీసం మనకు తెలిసిన వృత్తే కదా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి పది రూపాయలు కూడా పెట్టి వాళ్ళ మహారాష్ట్రకి పంపాలి కాబట్టి అదన పని చేయాలి కొంచెం వానో వినో బెదిరియాలి ఫస్ట్ ఒక్కరిని గులగొట్టాలి తర్వాత అందరికి నోటీస్ ఇయ్యాలి బెదిరియాలి ఇది ఒక డ్రామా ఇప్పుడు మురళీమోహన్ జయబేరికి రేవంత్ రెడ్డి తమ్మునికో అన్నకో లేకపోతే ఇంకొక ఆయనకు నోటీసులు ఇస్తారు కాడికి పోయేమో ఇష్టం వచ్చేటి మీద పడి ఆ కరమర్తుడు ఎంత హృదయ విధారకమైన సంఘటన అంటే అన్నం తీసి ఇట్లా రోడ్డు మీద పడేసి ఆ షాయ కొట్టా అని చెప్తున్నారు పొద్దుగాలు వచ్చి నాక షాయలు తాగిరు నాకేన చిరెడ్ తాగిరు నాదే కొట్టిపోయారు సార్ ఇంత అన్యాయం ఉంటుందా అని చెప్పి వాళ్ళ మీద మాత్రం ప్రతాపం చూపిస్తున్నారు అంటే వీళ్ళ లక్ష్యమైంది అసలు మళ్ళీ డ్రాప్ అయిపోయారు మళ్ళీ ఎందుకు డ్రాప్ అయ్యారు రేవంత్ రెడ్డి సోదరుడిని కూడా కులగొట్టాల్సి చూద్దాం డ్రాప్ అయ్యారా నీ పొంగుల రెడ్డికి కుల చూస్తుందని డ్రాప్ అయ్యారా గుత్తా సుఖేంద్ర రెడ్డిది కూడగొట్టాల్సి చూద్దాం డ్రాప్ అయ్యారా ఆల్రెడీ ఉన్న వాటిని కొలగొట్టము అంటే ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు వేరు సందర్భాలు ఒకటి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఒక సందర్భము ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ ఒక సందర్భం రెండు వేరు సబ్జెక్ట్స్ అంటే నిన్న వాళ్ళు చెప్పింది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్కి సంబంధించి ఇప్పుడు నిన్న పోయినప్పుడు ఎదురైనటువంటి సంఘటన ఏదైతుందో ఆ సంఘటనకు సంబంధించి మేము వెనక్కి తీసుకుంటాం ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ ఉన్న వాటిని ఏమో ఇమ్మంటే కొలగొట్టం కానీ కొత్తవి కాకుండా చూస్తామో అన్నారు ఇది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ కానీ ఎఫ్టిఎల్ పరిధిలో లేదా బఫర్ జోన్ పరిధిలో కన్స్ట్రక్షన్స్ రావద్దు అన్నప్పుడు వాళ్ళు ఎవరందరూ అందరూ కూడా ఎవరు ఉంటారు అంటే వాళ్ళు పట్టావాళ్ళు ఉంటారు వాళ్ళు పట్టాదారులు ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ కారు వాళ్ళు పట్టాదారులు ఈ పట్టాదారులకు సంబంధించినటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అంటే ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఉండొద్దు కాబట్టి కన్స్ట్రక్షన్ ఉండొద్దు కాబట్టి అదొకేళ కన్స్ట్రక్షన్ ఇల్లీగల్గా చేస్తే దాన్ని గులగొట్టడానికి సంబంధించిన ప్రశ్నలు చెప్పలేన అంటే దాని అర్థమైంది ఎవరైతే ఫామ్ హౌసులు లేకపోతే రేవంత్ రెడ్డి సోదరు కట్టినటువంటి ఆ ఏరియా అవన్నీ కూడా ఇంకా కూలగొట్టాలని అర్థం అన్నట్టు ఇప్పుడు ఆయన నేను ఇచ్చినటువంటి ప్రశ్న నోటి బట్టి అర్థమైనటువంటి విషయం అసలు ఈ విషయం ఏంటంటే ఈ చెరువుల ప్రొటెక్షన్కు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటు తర్వాత మొదటిసారి వచ్చినప్పుడే ఒక ఎన్జిఓ ఆర్గనైజేషను లేక్స్ ప్రొడక్షన్ ఆర్గనైజేషన్ మీద ఆర్గనైజేషను గ్రీన్ ట్రిబ్యునల్లా ఈ చెరువులకు సంబంధించినటువంటి ఈ ఎఫ్టిఎల్ పరిధిని కానివ్వండి దీన్ని కానివ్వండి నిర్ధారించి వాటిని రక్షించేటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్ వేసింది సరే గ్రీన్ ట్రిబ్యునల్ తనంతరం కాకుండా సుప్రీంకోర్టులో మార్చెప్పి సుప్రీంకోర్టులో ఉంటుంది ఆ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు ఆ రోజు హైకోర్టు చీఫ్ జస్టిస్ కమిటీగా ఆయన చైర్పర్సన్ గుండి మెంబర్స్ని పెట్టుకొని ఈ అన్ని చెరువుల యొక్క ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారిస్తే బాగుంటుందని చెప్పేసి ఒక డైరెక్షన్ గవర్నమెంట్కి ఇచ్చాడు వాస్తవానికి ఇన్ని సంవత్సరాలల్లా ఎఫ్టిఆర్ అనేటువంటిది అధికారికంగా గెజిట్ ద్వారా కానీ నిర్ధారించబడలేదు వీళ్ళు ఈ రోజు వరకు నేను చెప్పేది ఈరోజు వరకు నేను చెప్పేది అయితే అప్పుడు ఈ ఎఫ్టిఆర్ అనే కాన్సెప్టే బాగా పరిగణలోకి వచ్చింది ఎప్పుడంటే దాదాపు రెండు వేల పది రెండు వేల పద్నాలుగు తర్వాతనే బాగా పరిగణలోకి వచ్చింది అసలు మానవ జీవన విధానం మొదలైనప్పుడు నీళ్ళ పక్కనే కదా స్టార్ట్ అయింది జీవితాలు స్టార్ట్ అయింది నీళ్ళ పొంటి నదుల పక్కనే కదా అంత జీవనం స్టార్ట్ అయింది మనిషి పుట్టుక స్టార్ట్ అయింది అక్కడి నుంచి కదా సింధు నగరకత ఎందుకు వస్తుంది మనకు దాని తర్వాత ఎఫ్టీఎల్ పరిధికి సంబంధించినటువంటి అంశం వచ్చినప్పుడు ఇది ఎఫ్టీఎల్ పరిధి అని చెప్పేసి నైన్టీన్ థర్టీ వన్లో ఎఫ్టీఎల్ పరిధిలో గ్రామానికి సంబంధించినటువంటి మ్యాప్ల ప్రకారంగా నిర్ధారణ చేయబడి ఉన్నది బట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గెజిట్ నోటిఫికేషన్ ద్వారా అవి స్టాచ్యుటరీగా నిర్ధారించబడలేదు దాన్ని బే చేసుకుని లేట్ ప్రొక్షన్ కావాలని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్ వేస్తే గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అంటే డైరెక్షన్ మేరకు సూచన మేరకు హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు ఆ రోజు తెలంగాణ ప్రభుత్వం దాదాపు హెచ్ఎండి పరిధిలో ఉన్నటువంటి వాటిలో రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది చెరువులకు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చింది వాటి యొక్క ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారణ చేయండి అని ఎఫ్టీఎల్ పరిధులు కూడా గతంలో మారుతుండే ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా చెప్తుండే అధికారులు ఒకటి అట్లా కాదు ఒక స్ట్రాటరీగా దీని ఒక నిర్ధారణ చేయాలి అప్పుడు దానికి పక్క ఎఫ్టీఎల్ పరిధికి ఇదే అని నిర్ధారించబడితే దాని నుంచి బఫర్ జోన్ ఎంత తెలిస్తే కన్స్ట్రక్షన్స్ కూడా అభ్యంతరాలు రావు అనేటువంటిది ఆలోచన రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది చెరువులకు నోటిఫికేషన్ ఇస్తే ఈ రోజు వరకు కేవలం రెండు వందల అరవై నాలుగు చెరువులకు మాత్రమే ఫైనల్ నోటిఫికేషన్ అయిపోయింది అంటే రెండు వందల అరవై నాలుగు చెరువులకు మాత్రమే ఎఫ్టిఎల్ పరిధి నిర్ధారించబడినది నథింగ్ బట్ టెన్ పర్సెంట్ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా ఎవరైతే ఎఫెక్ట్ అవుతున్నారో చెరువు భాగం చెరువు ఉంటుంది చెరువు భాగం ఎఫెక్ట్ అవుతున్నటువంటి పట్టదారులు ఎవరైనా ఉంటే కనీసం వాళ్ళకు నోటి చేయాలి ఇక ఈ చెరువు పరిధిలో ఇది ఒక పది ఎకరాలు ఉంటాయి కనుక రెండు ఎకరాలు ఎఫెక్ట్ అవుతుంది ఎఫ్టిఎల్ లో అని నీకు ఒక నోటీస్ ఇస్తే నీకు దాని మీద ఏమైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు నువ్వు ఛాలెంజ్ చేసిన తర్వాత ఆ డిపార్ట్మెంట్ వారు ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చి ఇది ఎఫ్టీఎల్ పరిధిని నిర్ధారించాలి ఇది పద్ధతి ఇది గత నుంచి నడుస్తున్నటువంటి ప్రాసెస్ దీనికి సంబంధించి ఈ చీఫ్ జస్టిస్ గారు ఎవ్రీ త్రీ మంత్స్కి రివ్యూ చేయాలి ఇది ఏం జరుగుతుంది పని అనేటువంటి విషయం ఆ విషయంలో ఆ రోజునటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీస్కి ఇద్దరికి ఇటు రెవెన్యూ కానివ్వండి ఇటు ఇరిగేషన్ కానివ్వండి సీరియస్గా వాళ్ళకి ఇచ్చి మీరు కంబైన్ మీటింగ్ పెట్టుకొని సీరియస్గా అన్నింటిని కూడా వర్కౌట్ చేసి చెప్పండి అన్నప్పుడు అప్పుడు కూడా ఇలాంటి ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ సోలని తీసేద్దామనేటువంటి ప్రయత్నం చేసి బాగా అజిటేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అదే విషయాన్ని కోర్టులో ప్రస్తావించారు సార్ మేము చేస్తున్నాం ప్రయత్నం కానీ మరి బాగా పీపుల్ చాలామంది ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి గవర్నమెంట్లే పట్టాలు ఇచ్చినవి ఉన్నాయి అక్కడపల్లి లాంటి ఏరియా పోతే రాజీవ్ గాంధీ నగర్ పేరుతోనే ఉంటుంది మరి పద్నాలుగు వందల ఇల్లే ఇస్తారా ఇలా గవర్నమెంట్ వీళ్ళు ఇచ్చినప్పుడు అప్పుడు మొత్తం చరణ్లే ఉంటాయి మరి ఇటువంటి వాటి పరిస్థితి ఏంది ఏం చేయాలి ಮಕ್ ಬಾ ಇಬ್ಬಂದಾಯ್ತು